నేను చెప్పింది దీంట్లో వస్తుందా?
అడుగుతాను, అందరూ కనపడతారు.
చూస్తా ఉన్నాము ఒక నిమిషం.
చప్పట్లు కొడదాం.
ఓకేనా? రైట్. చిన్న ప్రార్థన చేయండి. ఎవరన్నా ప్రేరేపించబడిన వాళ్ళు నేను కట్ చేస్తాను.
మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలపు వేళ మా హృదయాలు ఎంతో సంతోషంతో కృతజ్ఞతతో ఉన్నావు నాయన. దానికి కారణభూతుడైన దేవుడు అయి ఉన్నావు మీరు. అయ్యా, మీ దాసుని ఆశ్చర్యకరమైన రీతిలో మీరు దర్శించి శాపంలో నుంచి పాపంలో ప్రతి నెలలో జరుగుతున్న సేవకులు కూడికల ద్వారా ఎన్నోసార్లు ప్రోత్సహించబడ్డాం, సేవ చేయడానికి పురికొల్పబడ్డాం, నిరాశ నిస్పృహల్లో నుంచి బయటకు వచ్చాము నా ప్రభువా. అయ్యా, మా వంతుగా మేము సేవ చేయడానికి ప్రతి నెలలో కూడా
ప్రభా, నీ బిడ్డల్ని దీవించు. నీ దాసుని పట్ల వారికి ఉన్న ప్రేమ.
ప్రభా, నీ బిడ్డల్ని దీవించు. నీ దాసుని పట్ల వారికి ఉన్న ప్రేమానురాగాల కొరకు స్తోత్రం.
స్తోత్రం.
ఇదంతా నీ కృపను బట్టి, నీ దయను బట్టి ఏర్పడింది.
అవునయ్యా,
మహిమ నీకే ఆరోపిస్తాను, ఘనత నీకే చెందాలి, ప్రభావములు నీకే చెందాలి, నిత్య మహిమ నీకే కలగాలి.
అవునయ్యా, నీకే నీకే
నువ్వు లేకుండా నేను ఎక్కడున్నా?
అవును.
నువ్వు నీ దాసులను పిలిచి ఏర్పరచుకుంటే, వాళ్ళు కష్టపడి సేవ చేస్తే, వాళ్ళు సువార్త ప్రకటిస్తే, ఆ ఉపదేశం విని నేను రక్షించబడితే, ఇదిగో నా ద్వారా నువ్వు అందించిన ఉపదేశంతో బిడ్డలు రక్షించబడితే, అందరం కలిసి నీ కృప మేర సేవ చేస్తే, ఇదంతటికి కేంద్ర బిందువు నువ్వేగయ్యా, దీనంతటికి మూల స్తంభం నువ్వేగా, దీనంతటికి ఆధారం నువ్వేగా. స్తుతి నీదే, మహిమ నీదే, ఘనత నీదే, ఈ ఆనందంలో భాగం కూడా నీదే. నా బిడ్డల్ని ప్రేరేపించి నూతన వాగ్దానం నాకు తీసుకొచ్చి నన్ను ఎంతగానో సన్మానించి ప్రోత్సహించి ఇంకా నువ్వు చేయాలి అని నన్ను ఎంకరేజ్ చేయడానికే ఈ కార్యక్రమం.
స్తోత్రం, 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 స్తోత్రం. అవునయ్యా, నీకు స్తోత్రం, స్తోత్రం.
ఈ ప్రేరణ నీ బిడ్డలకు నువ్వు ఇచ్చింది.
అవునయ్యా,
వాక్యోపదేశం చేసేవాడిని రెట్టింపు సన్మానమునకు పాత్రుడుగా ఎంచమని నీవిచ్చిన వాక్యమును బట్టి నీ బిడ్డలు నెరవేరుస్తున్నారు.
అవునయ్యా, అవునయ్యా,
నేను ఈ మహిమను నీకు ఆరోపించాలి.
అవునయ్యా, అవునయ్యా.
ఇది నాది కాదు, నీది.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యుగ యుగాలకు నీకే చెందుతుంది.
ఆమేన్.
ఈ ప్రేమ మాలో దినదినాభివృద్ధి చెంది అంతము వరకు మేమంతా సంఘటితమై ఒక్కటే ప్రాణం అన్నట్టు బ్రతుకుదుముగా.
అవునయ్యా, స్తోత్రం.
ఏక మనసు, ఏకాత్మ, ఏకభావం, ఏకతాత్పర్యం.
దయచి.
ఒకరి ఎడల ఒకరికి ప్రేమానురాగాలు అభివృద్ధి పరచు, పరిచర్యలను దీవించు, బిడ్డలకు నాకు మాకు దీర్ఘాయువు దయచేయి.
అవునయ్యా, దీవించు, దయచి.
మాకు పుట్టిన వారిని కూడా ఆశీర్వదించు, వారికి కూడా దీర్ఘాయువునిచ్చి నీ పని కొరకు ప్రతిష్ట చేసి వాడు.
ఆశీర్వదించు. అవునయ్యా, వాడుకో.
ఆత్మీయ బిడ్డల్ని కూడా ఆశీర్వదించు, వారికి కూడా దీర్ఘాయువుని, వారు కూడా సంపూర్ణులై పనిని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి వాడబడ కృప చూపము.
ఆశీర్వదించు. అవునయ్యా. ఆమేన్.
నీ దాసులకు మంచి ఆరోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధల నుంచి విడిపించి సర్వ సమృద్ధినిచ్చి నీ కృపలు మేము ఇంకా ఇలా ఆనందకరంగా అనేక విషయాలు జరుపుకోవడానికి కృపనిమ్మని. స్తుతి మహిమ ఘనత నీకే చెల్లు. ఈ ప్రేమను నీ బిడ్డల హృదయంలో నా ఎడల పుట్టించినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు, నీకు నమస్కారాలు, స్తోత్రాలు, వందనాలు, స్తుతులు.
స్తోత్రాలు, వందనాలు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసు నామములో నేను మహిమపరుచుకుంటున్నాను.
ఆమేన్.
నా.
దివ్య స్నేహము, అమరం అతి మధురం నీ దివ్య స్నేహము, అందుకొనుము దేవా ఆరాధన, నా దీన స్తుతి నివేదన, అందుకొనుము దేవా ఆరాధన. కాపాడినావు ఇంతకాలము, కాపాడెదవు ఇక ముందు కాలము, కాపాడినావు ఇంతకాలము, కాపాడెదవు ఇక ముందు కాలము, నిన్ను మరువనయ్యా నా జీవితాంతము, నిన్ను మరువ.
నా జీవితాంతము నీకే నీకే నా బ్రతుకు సొంతము, నీకే నీకే నా బ్రతుకు సొంతము. అందుకొనుము దేవా ఆరాధన, నా దీన స్తుతి నివేదన. అందుకొనుము దేవా ఆరాధన.
ప్రయోజకులై వర్ధిల్లును గాక. దాసులతో కూడా కలిసి సేవ చేసే మహాధన్యతను భాగ్యము మా ಎಲ್ಲరికి అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. దాసుని మీద ఇంకా మెండైన అభిషేకమును కుమ్మరించి ఆరోగ్యమునిచ్చి బలపరిచి ఆయన గత కాలము కంటే అధికమైన పరిచర్య దాసుని ద్వారా జరుగునట్లు యేసు నామములో కృప అనుగ్రహింపబడును గాక. అలాగనే మీ దాసుని మీద అభిషేకం అందరి మీద కూడా అనుగ్రహింపబడును గాక. దీవించి వర్ధిల్ల చేయమని దీర్ఘాయుష్మంతుడై ఈ నామాన్ని మహిమపరిచే కృప దయచేయమని ఏకీభవించిన ప్రతి దైవజనుని వారి పరిచర్యలను కుటుంబాలను దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహాయము సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులకు సారథి సంఘం అంతటికి తండ్రి సన్నిధి మినిస్ట్రీ పరిచర్య అంతటికు దైవజనులకు తోడై నీడై కాపాడి ఆశీర్వదించి ఆదరించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు నామమున సంపూర్ణ జయం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Thank you, thank you, thank you. వందనాలు.